చెరువు దగ్గర ఉన్నాం. ట్రాఫిక్ పరంగా ఎటువంటి నిమజ్జనానికి ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది, ట్రాఫిక్ సీఐ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, <clears throat> నిమజ్జనానికి ట్రాఫిక్ పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అందరికీ నల్గొండ పట్టణ ప్రజలకి నల్గొండ ట్రాఫిక్ తరఫున గణేష్ శోభాయాత్ర సందర్భంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున మనకు ప్రజలు రావడం జరుగుతుంది. ఐడియల్స్ కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంటాయి. ఈ వల్లభరావు చెరువు అనేది 9 ఫీట్స్ బిలో ఉన్న విగ్రహాలకు మాత్రమే ఇక్కడ కన్వీనియంట్ గా ఉంటుంది. ఈ భక్తులందరూ గణేష్ ఐడియల్ పండాల్స్ ఆర్గనైజర్స్ గమనించాలి. రిమైనింగ్ 14 మైల్ వాటికి తరలించాల్సి వస్తుంది. ఈ డైవర్షన్ అంతా ఎక్కడ జరుగుతుంది అంటే క్లాక్ టవర్ దగ్గర జరుగుతుంటుంది. నెంబర్ 1 గణేష్ దగ్గర నుంచి క్లాక్ టవర్ వరకు శోభాయాత్ర అన్ని కలిసి వస్తాయి. అక్కడ ఈ డైవర్షన్, గణేష్ ఐడియల్స్ డైవర్షన్ అనేది 9 ఫీట్లు ఉన్నాయి మాత్రమే ఈ వల్లభరావు చెరువు దగ్గరికి వస్తాయి. రిమైనింగ్ 14 మైల్ కి ప్రకాశం బజార్ నుంచి DO office, ఇక్కడ దేవరకొండ రోడ్ నుంచి మనకు సాగర్ రూట్ లో వెళ్తాయి.
ట్రాఫిక్ ఆంక్షలు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు, అంటే అదే రోజు ఉంటుందా, ముందు రోజు ఏమన్నా?
సాధారణంగా మనకు గణేష్ మనకి శోభాయాత్ర అనేది ఈవినింగ్ టైంలో జరుగుతుంది కాబట్టి మనకి అదే రోజు మనం ట్రాఫిక్ డైవర్షన్ ఏర్పాట్లు చేయాలని అనుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ హైవే ఇక్కడ ఉంటుంది. హైవేలో కూడా వన్ వేనే చేస్తున్నాము. ఇక్కడ హైవే కూడా కంప్లీట్ గా ట్రాఫిక్ అనేది మిర్యాలగూడ నుంచి వచ్చే ట్రాఫిక్ ఆపోజిట్ రోడ్ లో 2 వేస్ వెళ్తూ ఉంటాయి. జన పబ్లిక్ వాళ్ళకి my appeal ఏంటంటే ఆ రోజు కొంచెం ఏవైనా ప్రయాణాలు ఏమైనా ఉంటే ముందుగానే చేసుకుంటే మంచిది. ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ కంపల్సరీ డైవర్ట్ చేస్తాము. Thank you.